Padmashali Officials and Professional Association Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఎన్ఎంఎం ఎస్ఎన్ఎంఎస్ కమిట్మెంట్ స్కాలర్షిప్ కోసం శిక్షణ కార్యక్రమాన్ని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రారంభించినట్లు పోపా ప్రధాన కార్యదర్శి కనుకుట్ల పున్నం చందర్ తెలిపారు. ఈ సందర్భంగా పున్నం చందర్ మాట్లాడుతూ, 8వ తరగతి చదువుతున్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఈ శిక్షణ తీసుకుని ప్రభుత్వం అందించే స్కాలర్షిప్లను పొందాల్సి ఉంటుందని అన్నారు. ప్రతిభ ఆధారంగా ఈ స్కాలర్షిప్లు ఎంపిక జరుగుతుంది కాబట్టి పోపా ఆధ్వర్యంలో 10 రోజులు గైడెన్స్ కార్యక్రమాన్ని విషయ నిపుణులతో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా పోపా ద్వారా విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎంఎంఎస్ విద్యార్థులు 80 మంది శిక్షణలో పాలుపంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోపా ప్రతినిధులు గాజుల ప్రతాప్, ప్రతాప్, బైరి రవీందర్, మచ్చ ఆనందం, చేరాల తిరుపతి, దూడం మనోహర్, ఇప్పకాయల ప్రకాష్, తోట శ్రీనివాస్, కనుకుట్ల తిరుమల, ఆంకారపు జ్ఞానోబా, గుండెలి రవీందర్, గదర్ల మోహన్, ద్యావనపల్లి పరమేశ్వర్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి బైరి రవీందర్ సార్ని వేదిక అలంకరించడం కోరుతున్నా. అదేవిధంగా తిరుపతి ఎల్టా నుండి, అదేవిధంగా గీతానగర్ హై స్కూల్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న చేరాల తిరుపతి సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా పెద్దూరు నుండి మనకు మెంటల్ ఎబిలిటీ కోసము ప్రత్యేకంగా వచ్చినటువంటి శ్రీనివాస్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా పోపాకు ఒక శిఖరంగా, పోపాకు ఒక ఆత్మగా వెళ్తున్నటువంటి జ్ఞానోబ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గాజర్ల మోహన్ సార్ రిటైర్డ్ టీచర్, మరి వారు వారి యొక్క పాప యొక్క సేవలు కూడా పోపాకు అందించడం జరిగింది. మెంటల్ ఆఫీసర్ సార్ ఆమె, తనను కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి మా సతీమణి మరి పోపాకు ఒక అసెట్, ఐడియాలజీ అంతా ఆమె నుండే మేము తీసుకుంటాం. ఆమెను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే దీనికి వచ్చేటటువంటి స్కాలర్షిప్ అమౌంట్ కూడా 12,000 రూపీస్ అమౌంట్. కాబట్టి ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి, విద్యార్థులను మంచిగా ప్రోత్సహించేటటువంటి స్కాలర్షిప్. దీనివల్ల మీకు నాలెడ్జ్ కూడా గెయిన్ అవుతుంది. Not only scholarship వస్తే బెస్టే, రాకున్నా కానీ మీరు ప్రయత్నం చేస్తే మీకు ఫర్దర్ స్టడీస్కు చాలా హెల్ప్ అయ్యేటటువంటి. ముఖ్యంగా ఇందులో 90 question papers SAT, SAT, scholastic aptitude test, 90 marks, మన మెంటల్ ఎబిలిటీ టెస్ట్ 90, స్కొలాస్టిక్ మన ఆప్టిట్యూడ్ టెస్ట్ ఏమో 90 మార్క్స్, 180 క్వశ్చన్స్. మనం గతంలో ఉన్నటువంటి రికార్డ్స్ను చూసుకున్నట్టుంటే 100, 120 అట్లా స్కోర్ చేయగలిగినట్టుంటే మంచి స్కాలర్షిప్ కంపల్సరీగా వచ్చేటటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరందరూ మంచిగా కష్టపడి ఉన్నటువంటి తక్కువ సమయం అయినప్పటికీ కూడా 10 రోజులు మంచిగా గైడెన్స్ తీసుకొని, అందరి టీచర్స్ యొక్క గైడెన్స్ తీసుకొని, మీ యొక్క డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని, రోజు ఇంటి దగ్గర కూడా హార్డ్ వర్క్ చేస్తూ ముందుకు పోవాల్సిందిగా కోరుతూ ఆల్ the best అందరికీ.
Free coaching for all the government students. You know the eligibility. So government students who are studying 8th class are eligible for this scholarship.
Test and every day, I mean, for these 10 days we are going to give the orientation to you and all the doubts will be clarified. At the same time, apart from this coaching, we will clarify your doubts at our schools. By Ravinder sir, sir will clarify the doubts at his school, and in my school, Girls High School, I will also take classes whenever I get the free time. So all the best, all the students, and it is a great opportunity for you. At the young age, you are going to get 48, about 50,000 rupees scholarship. If you spend just 1 hour time at home and 1.5 hour at the coaching center, definitely you will get the scholarship. And I wish you all the best. Thank you.
ఈ ప్రోగ్రామ్కి ఇంట్రెస్ట్తో విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా స్వాగతం స్వాగతం. చాలామంది అప్లై చేసుకున్నారు, కానీ మీరందరికీ కూడా ఇంట్రెస్ట్గా వినాలనేటువంటి ఉత్సుకతతో చాలా రకరకాల స్కూల్స్ నుంచి వచ్చినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. మీరందరూ కూడా చాలా తక్కువ సమయం ఉంది, అయినప్పటికీ కూడా నో ప్రాబ్లం. మన ఈ తక్కువ టైంలో మనం కాన్సన్ట్రేషన్ చేసి కనుక చదివినట్టయితే డెఫినెట్గా మనం దాన్ని అచీవ్ చేయొచ్చు, ఆ గోల్ని సాధించవచ్చు. సో ఇక్కడ ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇక్కడ కొంత టైం, ఇంటి దగ్గర కొంత టైం మీరు చదువుకొని చక్కగా ప్రిపేర్ అయితే, డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్నట్టయితే మీరు ఈజీగా ఆ స్కాలర్షిప్ని గెయిన్ చేయొచ్చు. This is the first scholarship in your school age అనమాట. అంటే ఇంత పెద్ద అమౌంట్ మీకు ఏ ఎగ్జామ్కి కూడా రాదు. కాబట్టి ఒక్కసారి కనుక మీరు ఈ ఒక 10 డేస్ కష్టపడితే మీకు ఒక 48-50 థౌసండ్ వరకు మీరు తెచ్చుకోగలుగుతారు. కాబట్టి ఇది మంచి ఒక ఆపర్చునిటీ, దాన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఏ వ్యక్తికైనా పుట్టుకతోనే తెలివి ఎక్కువ ఉండదు.
Government school.
మనము కూడా చాలా సాధించగలము. ప్రైవేట్ స్కూళ్ళ కంటే గవర్నమెంట్ స్కూళ్ళ వాళ్ళకే అన్ని రంగాలు అన్నిట్లలో స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. మన తెలివిని కూడా ఎక్కువగా ఉపయోగించి మంచిగా చదవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పటి నుండే మీరు టైం టేబుల్ అనేది అరేంజ్ చేసుకొని 1 సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా మార్నింగ్ 4 to 6 compulsory చదవండి. ఎందుకంటే అప్పుడు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది, అప్పుడు ఆశీర్వాదం ఉంటుంది, దేవుని ఆశీర్వాదం. కంపల్సరీ మీరు టైం టేబుల్ పెట్టుకొని ప్రతి ఒక్కరు ఈ ఎగ్జామ్లో మంచి మార్క్స్ తోటి ఎలిజిబిలిటీ కావాలని నేను కోరుకుంటున్నాను. All the best.
మంచిగా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క NMMS scholarship 8th క్లాస్లో, 9th క్లాస్లో, 10th క్లాస్లో, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో అంటే 12,000 చొప్పున 5 సంవత్సరాలకి 12,60,000 మీకు రావడానికి అవకాశం ఉంటుంది. దీన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని మంచిగా ఈ స్కాలర్షిప్ కొట్టాలని అభిలాషిస్తూ, ఆశిస్తూ చూస్తున్నాను.
అంటే పోపా అంటే చాలా మంది తెలియకపోవచ్చు. Padmashali officials and professionals association అంటే పద్మశాలి కులంలో పుట్టి పెరిగి ఉద్యోగస్తులుగా సాధించినటువంటి వృత్తి నిపుణుల యొక్క సంఘం ఇది. అంటే ఉద్యోగస్తులు వృత్తి నిపుణుల యొక్క సంఘం. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో 650 మంది ఈ సంఘంలో సభ్యులుగా ఉన్నారు. అంటే వీళ్ళంతా ఏం చేస్తారు అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు భవిష్యత్తును తీర్చిదిద్దడం కోసము, అంటే అటు స్కూళ్ళలో చెప్తూనే వివిధ వృత్తుల్లో ఉంటూనే మళ్ళీ మన పిల్లల కోసం ఏమన్నా చేయాలనేటువంటి తపనతోటి ముందుకు వచ్చినటువంటి సంఘం ఇది. సో ఈ గతంలో మనం ఏం చేసాము అంటే పాలిటెక్నిక్ సంబంధించినటువంటి ఎంట్రన్స్ కోసము శిక్షణ ఇచ్చాం. అంటే 10వ తరగతి అయిపోయిన తర్వాత డిప్లొమా కోర్సుల కోసము మనం శిక్షణ అందించాము. దానిలో 80 మందికి పిల్లలకు శిక్షణ ఇస్తే 80 మందికి సీట్లు వచ్చినాయి. ఒక అమ్మాయి అయితే 375 స్టేట్ ర్యాంక్ వచ్చింది. అంటే మనం ఇచ్చేటువంటి శిక్షణా విధానము ఆ విధంగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మనం ఏం చేసినాము, భాషా నైపుణ్యాలు పెంపొందించడం కోసం. అంటే పిల్లల లోపల అందరూ ఇంగ్లీష్ మీడియమే కదా, ప్రైవేట్ పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ పిల్లలు అందరూ ఇంగ్లీష్ మీడియమే. కానీ కమ్యూనికేషన్ లాంగ్వేజ్ అనేది ఎలా ఉంది అంటే ఇంగ్లీష్లో చేయట్లేదు, తెలుగులోనే మాట్లాడుతున్నారు. కాబట్టి భాష నేర్పించాలనే ఉద్దేశంతో మనం పోపా తరఫున ఏం చేసినామంటే ఒక 30 రోజుల కార్యక్రమం పెట్టాం. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించిన స్పోకెన్ ఇంగ్లీష్ అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని సమ్మర్ లోపల అదొక 120 మందికి నేర్పించగలిగాం. దానికి ఎల్టా నుండి తిరుపతి సారు ప్రాతినిధ్యం తీసుకోవడం జరిగింది. అదే మనకు పాలిటెక్నిక్ సంబంధించి బైర్ రవీందర్ సార్ ప్రాతినిధ్యం తీసుకోవడం జరిగింది. అంటే మనం ఏం చేస్తున్నాము అంటే పిల్లల కోసము ఎవరైతే వాళ్ళ విద్యార్థులను తీర్చిదిద్దడం కోసము పోపా తరఫున అనేక కార్యక్రమాలు మనం తీసుకోవడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున NMMS national means cum merit scholarship కోసము మీరు దరఖాస్తు చేసుకున్నారు అందరు, అంతేగా? అందరు దరఖాస్తు చేసుకున్నారా? సో అది కనుక మీరు సాధిస్తే నిజంగా భవిష్యత్తు అనేది బంగారుమయం అవుతుంది. ఎట్లా అంటే ఒక చదవగలననేటువంటి నమ్మకము, నేను టాలెంటెడ్ అనేటువంటి ఒక స్ఫూర్తి నీ లోపల వస్తుంది నువ్వు కనుక సెలెక్ట్ అయితే. అంటే ఇక్కడ అందరూ సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి ఒక 10 రోజులు కనుక మనం కష్టపడితే దాన్ని సాధించుకునేటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. మళ్ళీ ఇక్కడ ఈ 10 రోజుల కార్యక్రమం మనం ఏం చేయబోతున్నాము అంటే మనకు 180 మార్కులకు గాను ప్రతిరోజు ఒక 6 ఎక్స్పర్ట్స్ మనకు ఇక్కడ ఉంటారు. ఇది గైడెన్స్ ప్రోగ్రామ్గా మనం తీసుకున్నాం. ఎందుకంటే మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నాము, మీకు ఎక్స్పర్ట్ టీచర్ ఇక్కడ ఉండి నువ్వు చదువుకుంటే నీకు ఏ డౌట్ అడిగినా వెంటనే క్లారిఫికేషన్ చేస్తారు. అదేవిధంగా ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ ఉంటే దాన్ని టీచ్ చేస్తారు. రెండు రకాలుగా జరుగుతుంది. కాకుంటే పూర్తి టీచింగ్ మెథడ్ కాకుండా ఇది గైడెన్స్ మెథడ్గా మనం తీసుకున్నాం. కాబట్టి పట్టుదల ఎవరి లోపల ఉండాలి? మీ లోపల ఉండాలి. ఎవరెవరికైతే NMMS books లేవో అవి ఈ రోజు కొన్ని అందిస్తున్నాము, మార్కెట్లో లభించిన దాన్ని బట్టి రేపు మిగతా వారికి కూడా అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. కంపల్సరీగా మీరు రోజు రావాలి, ప్రతిరోజు కూడా వస్తారా? పట్టుదల ఎవరిలో ఉండాలి? కాబట్టి మీరందరూ కూడా విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ సెలవు. ప్రతాప్ సార్, ప్రతాప్ సార్.
నా పేరు గాజుల ప్రతాప్. నేను సిరిసిల్ల వాస్తవ్యుని. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్గా రిటైర్డ్ అయినాను ఒక 4-5 బ్యాక్. ఇదే స్కూల్లో చదువుకున్నాను. నేను కాలేజీలో లెక్చర్గా పనిచేశాను. ఈ పద్మశాలి సార్ చెప్పాడు ఇంతకుముందు మీకు అంతా. పద్మశాలి యొక్క సంఘం తరఫున ఉపాధ్యాయులు, ఉద్యోగులు సంఘంగా సంఘటితమై ఒక మంచి కార్యక్రమాన్ని, అంటే మన పద్మశాలి పిల్లలకు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మంచిగా 8th ఎయిత్ క్లాసుకు చదువుకొని కనుక మంచి స్కోరింగ్ చేస్తే రేపు రాబోతున్న ఎగ్జామ్స్లో మీరు ఈ 15 రోజులు, ఈ 12-15 రోజులు మీకున్న టైం లోపల మీ మమ్మీకి డాడీ కూడా చెప్తాం మేము, సెల్ ఫోన్స్ కానీ టీవీలు కానీ ఈ 10-15 రోజులు పక్కకు పెట్టేసుకొని మంచిగా చదివితే ఏమవుతుందంటే మీకు దాదాపు 48,000 రూపాయలు, అంటే సంవత్సరానికి 12,000 చొప్పున 4 సంవత్సరాలు, అంటే దాదాపు నెలకు 1000 రూపాయల చొప్పున మీకు అందుబాటులోకి వస్తుంది. డబ్బుల సంగతి బంద్ పెట్టండి. డబ్బులతో పాటు ఏంటంటే ఒక మంచి విద్యార్థిగా ఎదుగుతారు. రేపు మీరు తర్వాత మీకు ఇష్టం ఉన్నటువంటి కోర్సు ఇంజనీరింగ్ కావడమా, మెడిసిన్ కావడమా, లేదా కానిస్టేబుల్ కావడమా, ఎస్ఐ కావడమా, బ్యాంక్ ఆఫీసర్ కావడమా, మీరు ఒక మంచి బాట వేస్తారు. 10th చదవగానే మంచి స్కోరింగ్ చేసిన అనుకోండి, గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి, మీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంచి మంచి కాలేజీలో ఫ్రీ సీట్ వస్తుంది, ప్రభుత్వం నుంచి కూడా ఫ్రీ సహకరిస్తుంది. సమాజం నుంచి వేరు దేశ విదేశాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూడా మీకు ఆర్థిక సహకారాన్ని కూడా అందిస్తారు. మంచిగా కూడా మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు 8th class అంటే మీరు దాదాపు 12-13 ఇయర్స్ ఉన్నారు. ఒక 50 సంవత్సరాలు అద్భుతమైన జీవితాన్ని గడపవచ్చు. అంటే మీ మమ్మీని, డాడీని, అన్నయ్య, అక్కయ్య, చెల్లె, తమ్ముళ్ళని కూడా మీరు మంచిగా చేయొచ్చు. సంఘంలో మంచి పేరు వస్తుంది, మీ చుట్టుపక్కల వాళ్ళు మంచిగా గౌరవిస్తారు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ యొక్క 15 రోజులు మాత్రం కొద్దిగా వేరే పని చేయమంటలేను. ఈ 15 రోజులు మీరు ఇంటి పని కూడా చేయకపోయినా పర్లేదు, ఆ 15 డేస్ మాత్రం ఫుల్ డెడికేషన్ ఫర్ ఎడ్యుకేషన్, చదువు మీద బాగా శ్రద్ధ కనుక పెడితే తప్పకుండా మీరు సాధిస్తారు. ఎంత మంచి సాధిస్తారో దాన్ని బట్టి మీ వాడకట్లో, మీ బంధువులలో, మీ అందరూ కూడా మీకు కాదు, మీకే కాదు మీ తల్లిదండ్రులకు కూడా మంచి గుర్తింపు వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు బుక్స్ కూడా మేము సాధ్యమైనంత మా తరపున కూడా అందజేసే ప్రయత్నం చేస్తాం. మీరు దీన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోండి, మంచి మార్కులు తీయండి. సరే, సీట్ వస్తే సంతోషమే అందరికీ. సో రాకపోయినా బాధ ఏం లేదు, కానీ వచ్చే ప్రయత్నం చేద్దాం పాజిటివ్ దృక్పథంతో. లేదు మీకు నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. బాగా రీడింగ్ అలవాటు చేసుకోండి. లైబ్రరీ ఉపయోగించుకోవడం కానీ, డైలీ పేపర్ కానీ, రీడింగ్ ఏ టైం దొరికితే ఏ పేపర్ అయినా సరే, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, కథల పుస్తకాలు కానీ రీడింగ్ కనుక అలవాటు చేసుకుంటే ఒక మంచి అలవాటు అవుతుంది. దానివల్ల మీరు చాలా ఉన్నత స్థాయికి వస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించండి. ఎందుకంటే టైం లేదు, జస్ట్ 10-15 రోజులే ఉంది. కాబట్టి ఆ 15 రోజుల్లో మీరు స్కూల్కి వచ్చినప్పుడు కూడా అవసరమైతే మీ హెడ్ మాస్టర్ తోటి, టీచర్లతో కూడా మాట్లాడదాం. ఈ 15 డేస్ మాత్రం ఫుల్ డెడికేషన్ ఫర్ the me 8th క్లాస్లో ఉన్నటువంటి తెలుగు, హిందీ, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్, సోషల్ మంచిగా నేర్చుకోండి టెక్నిక్స్. దానివల్ల మంచి స్కోర్ చేస్తారు, మంచి ర్యాంక్ వస్తుంది.
మంచి లైఫ్ ఉంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకో, చదువు మించింది ఏది లేదు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ మంచి స్కోర్ చేసి మంచి ర్యాంక్ తీసుకొచ్చి ఈ ఉపాధి పథకాన్ని, ఈ యొక్క ఆర్థికంగా ఉన్నటువంటి స్కాలర్షిప్ సౌకర్యాన్ని అందరూ పొందుతారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పోపా కార్యవర్గ సభ్యులందరికీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
Very good evening, and I wish my best, best things for all you people for the success of this program. And I have given permission to this meeting when Pratap sir called me, not because it is from POPA, not because it is from Pratap sir, not because from any of the teachers sitting over here, only because of you people, as you people are from government institution. Because as a government institution head, I should not permit any caste association or any private association in my college, in any college. But the thing is that as they are serving the government college, government school students, I should do it. And you have to use this great opportunity, isn't that? I remember my old days when 2004, when I was in private sector, I used to have a IIT foundation classes for same 8th and 9th classes run by Mr. Srinivas Reddy in Karimnagar in the name of Varadhi Institutions. We had started that institution. Sir idea లేదు. Srinivas Reddy గారు మొదలు పెట్టారు 8th class పిల్లలకి. In 2004, I was surprised seeing from students from Paramita Institution. They used to come to the class in the morning by 5 o'clock to 7 o'clock around somewhere morning. మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయేవారు. And at that 5 o'clock వాళ్ళ పేరెంట్స్ అప్పటికే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపేర్ చేసి పంపించేవాళ్ళు. 2004లో I surprise, ఏమి వస్తారా పిల్లలు, 8th class పిల్లలు వస్తారా రారా అనుకున్నాం. చిన్న చిన్న పిల్లలు బ్యాగ్లు వేసుకుని వడికాల్ బ్రేక్ఫాస్ట్ లంచ్ తీసుకుని వచ్చేవాళ్ళు. 2004లో ఆల్మోస్ట్ 20 ఇయర్స్, ఇప్పటికి ఎగ్జాక్ట్ 20 ఇయర్స్. అందరూ ఐఐటీస్ కొట్టారు, ఎన్ఐటీస్ కొట్టారు, వండర్ఫుల్గా సెటిల్ అయిపోయారు పిల్లలందరూ కూడా. కానీ వాళ్ళందరూ 100కు 100% ప్రైవేట్ కాలేజ్ పిల్లలు, ప్రైవేట్ స్కూల్ పిల్లలు. వాళ్ళకి అంత అవేర్నెస్ ఉంది ప్రైవేట్ వాళ్ళకి. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి చాలా అవకాశాలు ఉండవు. ఒకవేళ చదవాలనుకున్నప్పటికీ 4:30కి సార్ వాళ్ళు ఇంటికి పోతూ ఉంటారు. మనకి స్టడీ పెట్టే అవకాశం లేదు, మార్నింగ్ వస్తే చెప్పే పరిస్థితి లేదు ఇక్కడ. కానీ I should appreciate POPA for coming forward to take up this wonderful step. మీకు అందరికీ కూడా after your study school hours వాళ్ళు ఇక్కడ క్లాసెస్ రన్ చేస్తున్నారు. Make use of it wonderfully. మళ్ళీ మళ్ళీ అవకాశం దొరకదు ఇట్లాంటి. 20 డేస్ సార్ 10 డేస్ చెప్పారు. 10 డేస్ టైం ఉంది. అన్నిటికి దూరం పెట్టుకొని సెల్ ఫోన్స్ దగ్గర దూరం పెట్టేసి నాన్న గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకి కాలేజెస్ కానీ గవర్నమెంట్ కానీ రకరకాల ప్రోత్సాహకాలు ఇస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, గవర్నమెంట్ కాలేజ్లో ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే ఫ్రీ బీటెక్. బీటెక్లో సంవత్సరానికి 1 లక్ష 2 లక్షలు కట్టాల్సి వస్తుంది. 4 సంవత్సరాలకి 8 నుంచి 10 లక్షలు కట్టాలి. ఆ 10 లక్షలు కట్టాల్సిన పని లేదు గవర్నమెంట్ కాలేజ్ పిల్లలకి. అట్లాగే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అది ఎగ్జామ్, ప్రైవేట్ వాళ్ళకి కాదంట. సో ఇట్లాంటివి మీరు ఉపయోగించుకోవడం the best thing. And one more thing, మరి సార్ వాళ్ళు వాళ్ళ విలువైన టైం కేటాయించి మీకు ఇస్తున్నారు క్లాసెస్. మీరు ఊరికే తీసుకుంటే లాభం లేదు. ఇప్పుడు ప్రతాప్ గారు ఉన్నారు, ఎక్కడైనా పిల్లలకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ జేబులోంచి కొన్ని బెంచ్లని, కాస్త ఫుడ్ అని, పెన్నులని, పెన్సిల్ అని రకరకాలుగా వీళ్ళందరూ సహాయం చేసేవాళ్ళే. సహాయం మాత్రమే పొంది ఊరికే ఉంటే కనుక we will be called as beggars.
మనం బెగ్గర్స్ కాదు కదా, మీరు బెగ్గర్సా? కాదు కదా. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? మీ చదువుకు మెచ్చి, మీ తెలివికి మెచ్చి, మీ ప్రతిభకు మెచ్చి వాళ్ళు ప్రోత్సాహకంగా వాళ్ళ నుంచి కూడా సహాయంగా వాళ్ళు చేస్తున్నారు, తీసుకుంటున్నారు కదా. ఇవాళ తీసుకుంటున్నాం మనం, మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వాలి. తిరిగి ఏమి ఇవ్వాలి? మళ్ళీ మనం డబ్బులు ఇవ్వాలా? లేదు, మీ రిజల్ట్ ఇవ్వాలి. మొన్న ఎట్లయితే పాలిటెక్నిక్ వాళ్ళు కోచింగ్ ఇస్తే కనుక చాలా మంచి సంఖ్యలో మంచి రిజల్ట్ తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడున్న పిల్లలందరూ కూడా make use of the best teachers. ఇక్కడ అందరూ మంచి మంచి టీచర్స్ వచ్చారు. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి 4 o'clock ఇంటికి వెళ్ళిపోయి సినిమా పోవచ్చు, ఫ్యామిలీతో ఉండొచ్చు, వాళ్ళ పిల్లలతో ఆడుకోవచ్చు. కానీ మీ పిల్లలు కదా బేటా, make use of this time.
లోపల పెట్టేసేయండి.
మీరు రిటర్న్గా మళ్ళీ మంచి రిజల్ట్ తీసుకొచ్చి ఇచ్చి ప్రతి ఒక్కరూ ఆ 12,000 రూపాయలు సంపాదించుకోగలిగితే సార్ వాళ్ళు చేసినటువంటి మంచి కార్యానికి ఒక మంచి సార్థకత చేకూరుతుంది. ఓకే బేటా, wish you all the best, you people and for the all POPA secretaries and POPA members.
అందరు రండి, మన పోపా
Okay okay.
బాబు అందరూ వచ్చినట్టు.
అమ్మాయి నీ పేరు ఏం పేరు? లాస్య. మరి ఇప్పుడు సంపాదించాలి.
POPA Padmashali officials and professionals association Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యం లోపల ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి కార్యక్రమంతో ముందుకు రావడం అనేది జరిగింది. విద్యార్థులకు, 8వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు National Means cum Merit Scholarship కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల కోసము ఈరోజు పోపా తరపున 10 రోజుల గైడెన్స్ ప్రోగ్రామ్ అనేది మేము తీసుకోవడం జరిగింది. ఈరోజు ఒక 100 మంది పిల్లలు మన టౌన్లో ఉన్నటువంటి 7 పాఠశాలల నుండి ఈ కళాశాలలకు రావడం జరిగింది. దానిలో 180 మార్కులకు ఎన్ఎంఎంఎస్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. 180 మార్కులకు సంబంధించి మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, బయాలజీ, అన్ని రకాల సబ్జెక్టులకు సంబంధించినటువంటి విషయ నిపుణులతోటి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి పోపా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మంచి భవిష్యత్తును ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమం మేము తీసుకోవడం అనేది జరిగింది.
అందరికీ మేము పోపా తరపున గత సమ్మర్లో పాలిటికల్, స్పోకెన్ ఇంగ్లీష్ కూడా నిర్వహించడం జరిగింది. అందులో మంచి మంచి ర్యాంకులు కూడా సాధించడం జరిగింది. పిల్లలు కూడా కాలేజీలో జాయిన్ అయ్యారు, నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం. సిరిసిల్ల పట్టణంలోని అనుభవజ్ఞులైనటువంటి మంచి ఉపాధ్యాయ వర్గంతో ఈ 10 రోజుల యొక్క ఎన్ఎంఎంఎస్ స్కీమ్ ప్రోగ్రాం వల్ల పిల్లలకు మంచి భవిష్యత్తు, చదువుతో పాటు ఆర్థిక సహకారం కూడా కేంద్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులకు తెలియజేయడం ఏమనగా, తల్లిదండ్రులు దయచేసి ఈ 15 రోజులు పిల్లలను చదువుకునేటువంటి వాతావరణాన్ని మీ ఇంటిలో కలగజేయండి. అంటే ఫోన్లు కానీ వాళ్ళ ముందర టీవీలు కానీ కొద్ది ఈ 15 రోజులు కొద్దిగా స్టాప్ చేసి మీ పిల్లలకు సహకారం చేస్తే ఆ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకు భవిష్యత్తులో ఇంటర్మీడియట్ దాకా డబ్బులు అందడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మంచి మంచి ఇంజనీరింగ్ కాలేజ్, మెడికల్ కాలేజ్ కూడా మీకు ఫ్రీ సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు తల్లిదండ్రులుగా మీ బాధ్యత మీరు నిర్వహించండి. మా బాధ్యతగా మేము కూడా అందరూ ఉత్తమ ఉపాధ్యాయులతో ఈ 15 రోజుల ప్రోగ్రాం నిర్వహించాలి. తప్పకుండా సహకరిస్తే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much.
పోపా Rajanna Sircilla తరపున ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకుంటున్నాం. విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి ప్రతిభను ప్రోత్సహించడానికి బాల్య దశలోనే, అంటే జస్ట్ 8th class పిల్లలకు ఒక కాంపిటీషన్ ప్రపంచాన్ని పరిచయం చేయాలని మేము ఒక వినూత్నమైన ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. ముఖ్యంగా పేద బలహీన వర్గాల ప్రజలంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ఇట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద విద్యార్థుల కోసం కేంద్ర ప్రభుత్వము ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థులకు ఆర్థికంగా సహాయం అందించడానికి ఎన్ఎంఎంఎస్ అనేటువంటి ఒక పరీక్షను కండక్ట్ చేస్తుంది. ఈ పరీక్ష జాతీయ స్థాయిలో నిర్ణయించబడుతుంది. ఇక్కడ ఈ పరీక్షలో ఎవరైతే విజేతలుగా ఉంటారో వారికి సంవత్సరానికి 12,000, ఇది 8, 9, 10, 11, 12 తరగతుల వరకు వస్తుంది. దీని ద్వారా పేద పిల్లలకు ఆర్థికంగా అభివృద్ధి కాకుండా ఈ ప్రోత్సాహం వాళ్ళకు గుర్తింపు వస్తుంది. తర్వాత భవిష్యత్తులో తాను ఏదైనా సాధించగలనే ఒక నమ్మకము, విశ్వాసం ఏర్పడుతుంది. ఇక్కడ ఈరోజు వారు డైరెక్ట్గా హై స్కూల్ నుంచి కాలేజీకి రావడం వల్ల ఒక కాలేజీ విద్యార్థుల యొక్క సమూహము, కాలేజీ జీవితము, ఒక అద్భుతమైనటువంటి ఉపాధ్యాయులతోటి పరిచయం ఏర్పడము, వివిధ పాఠశాలల సమూహము ఇక్కడ కలుసుకోవడము, ఇదన్నీ కూడా వారి భవిష్యత్తుకు ఒక బంగారు బాటగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రూపొందించిన మా పోపా సభ్యులను అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మేము ఒక విశ్వాసంతో పనిచేస్తున్నాము. అందరికీ నమస్కారం.